గ్యాస్ కూడా ఉంటుంది. ఇక రైతు భరోసా పథకం ఏదైతే ఉందో రైతు బంధు, ఇక గృహజ్యోతి పథకం సంబంధించి కూడా ఈ అప్లికేషన్ ఉంటుంది. ఇందిరమ్మ ఇల్లు కోసం, అలాగే వైఎస్ఆర్ సారీ ఈ చేతి పథకాల కొరకు ఇది ఒకటి ఉంది యాప్. ఇది ఎవరైతే పెన్షన్ కోసం. అయితే ఈ ఆరు పథకాలకి ఎలాగ అప్లై చేసుకోవాలంటే మొత్తముగా ఈ విధంగా ఉంటుంది అనమాట, మొత్తం పీడిఎఫ్ లింక్ అనేది. అయితే ఈ అప్లికేషన్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ నిన్న చెప్పాము, మరోసారి క్లియర్గా చెప్తాను చూడండి. దరఖాస్తుదారుల వివరాలు, క్రమ దరఖాస్తుదారు సంఖ్య అని ఉంటుంది. ఇది మీరు ఎక్కడ టచ్ చేయకండి. అయితే దరఖాస్తుదారుడు ఇంటి యజమాని పేరు అంటే మీరు ఎవరి పేరు మీద అయితే అప్లై చేయబోతున్నారో దరఖాస్తుదారుడు యొక్క మొదటి పేరు, వాళ్ళు ఎలిజిబుల్ అయితే వాళ్ళ పేరు రాస్తారనమాట. అయితే ఇక్కడ మీరు వాళ్ళ పేరు రాస్తారు ఇంటి పేరుతో సహా. అయితే వారు స్త్రీయా పురుషుడా అని అడుగుతుంది. స్త్రీ అయితే స్త్రీ అని, పురుషుడు అయితే పురుషుడు అని టిక్ పెడతారు. పురుషుడు అయితే పురుషుడు అని టిక్ పెడతారు, లేదంటే ఇతరులు. ఇకపోతే
You are wasting two thousand to three thousand rupees every month on managing your diabetes. On what? On medicine?
మూడోది, మీరు ఏ కులానికి చెందినవారు, ఎస్సీ వారా, ఎస్టీ వారా, బీసీ వారా, మైనార్టీ వారా, ఇతరులు అని అడుగుతుంది. సో మీరు ఏ కేటగిరీ చెందిన వారైతే వారు, సపోజ్ అయితే బీసీ అయితే బీసీ అని టిక్ పెడతారు. ఇక పుట్టిన తేదీ వివరాలు రాస్తారనమాట. అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను, సపోజ్ పంతొమ్మిది వందల తొంభై మూడు అనుకోండి, పంతొమ్మిది వందల తొంభై మూడు అని ఇక్కడ వేసేసి ఇక్కడ మధ్యలో గ్యాప్ ఉంటే గ్యాప్, ఈ లెటర్స్ ఎన్ని లెటర్స్ ఉంటాయి మీరు నింపితే సరిపోతుందంటే ఆ విధంగా నింపండి. అంతేగాని మీరు ఎక్స్ట్రాగా మధ్య మధ్యలో ఈ బార్లు ఇలా పెట్టడం మీరు చండాలం చేయకండి. సో మీరు ఎలా నింపుతారంటే ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఈ అప్లికేషన్ ఫామ్ పుట్టిన నింపుతారు. ఆధార్ నెంబర్ ఏదైతే ఉంటుందో క్రమ సంఖ్య ఆధార్ నెంబర్ అలాగే వేసేస్తారు. రేషన్ కార్డు నెంబర్ ఉంటే వేయండి, లేకుంటే వదిలేయండి. చాలా మంది ఉండి ఉంటుంది కదా, చాలా ఇక్కడ రేషన్ కార్డు నెంబర్ వేయొచ్చు అనమాట. ఇక మీ మొబైల్ నెంబర్ ఏదైతే ఉంటుందో దయచేసి గుర్తుపెట్టుకోండి, ఎవరైతే యజమానిదారుడు ఉంటుందో మ్యాక్సిమం వారి నెంబర్ ఇవ్వడం ట్రై చేయండి, లేదంటే మీ ఇంట్లో ఎవరిదైనా ఒక నెంబర్ అయినా ట్రై చేయండి, వారి మొబైల్ నెంబర్ ఇవ్వండి. అలాగే వృత్తి, మీరు వ్యవసాయం చేస్తున్నారా, అలాగే లేదంటే బిజినెస్ చేస్తున్నారా, వ్యాపారం చేస్తున్నారా అని అడుగుతుంది. మీరు ఏ వృత్తికి సంబంధించిన వారైతే ఆ వృత్తి వారు వేయండి. ఇక లాస్ట్ పోతే మీ కుటుంబంలో ఎంతమంది సభ్యులు ఉంటారు అనేది, సపోజ్ ఇక్కడ ఆరు మంది సభ్యులు ఉన్నారు అనుకోండి. ఫస్ట్ మీ తండ్రి పేరు లేదా తల్లి పేరు మొదటగా రాసేసి వారి దరఖాస్తుదారిని ఎలాంటి సంబంధం పొంది ఉన్నారు అనేది ఇక్కడ సంబంధం రాస్తారు. అయితే తండ్రి అయితే తండ్రి, తల్లి అయితే తల్లి అని, కొడుకు అయితే కొడుకు అని. ఇక లింగం, వారి స్త్రీల పురుషులని ఇక్కడ లింగం రాస్తారు, వాళ్ళ పుట్టిన తేదీ రాస్తారు, వాళ్ళ ఆధార్ నెంబర్ రాస్తారు. ఇకపోతే రెండో క్రమ సంఖ్యలో తల్లి ఎవరైతే ఉన్నారో వాళ్ళ తల్లి లేదా భర్త రాయండి ఇక్కడ. అలాగా మీ ఇంట్లో వరుసగా ఎంతమంది కుటుంబ సభ్యులు ఉంటారో వాళ్ళ పుట్టిన తేదీ, ఆధార్ కార్డు, అలాగే లింగము, దరఖాస్తు దానితో ఎలాంటి సంబంధం ఉన్నారు మీకు యాక్చువల్గా తెలియాలంటే మాత్రం మీరు రేషన్ కార్డు ఒకవేళ ఉందనుకోండి, రేషన్ కార్డు తీసుకోండి, ఆ బ్యాక్ సైడ్లో మీకు ఒక ఫోటో వేసి మొత్తం వాళ్ళ సంఖ్య పేర్లు రాస్తారు. సేమ్ యాజ్ it is ఇదే ఉంటుందన్నమాట. అలా నింపేసండి. ఇకపోతే లాస్ట్ వచ్చేసరికి చిరునామా ఉంటుందంటే మీ మీ యొక్క అడ్రస్.
అయితే మీ ఇంటి నెంబరు లేదా వీధి పేరు అని వేస్తారనమాట. ఇంటి నెంబరు ఉంటే వేయండి, చాలా మందికి ఇంటి నెంబర్ ఉండకపోవచ్చు. వీధి అని అడుగుతుంది కదా, మెయిన్ వీధి లేదా గొల్లా స్ట్రీట్ అని, ఇకపోతే యాదవ్ స్ట్రీట్ అని ఉంటుంది, ఆ వీధుల పేర్లు రాసేసేయండి. ఇకపోతే గ్రామం లేదా మున్సిపాలిటీ, మీరు గ్రామమే మ్యాక్సిమం గ్రామంలో చాలా మంది ఉంటారు కాబట్టి గ్రామం అయితే గ్రామం పేరు రాస్తారు, మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీ ఏరియా పేరు రాస్తారు. ఇక వార్డు నెంబరు, మున్సిపాలిటీ ఉన్న వారికి అయితే వార్డు ఉంటుంది, వార్డు నెంబర్ రాయండి. విలేజ్ లో ఉన్న వారికి అయితే వార్డు నెంబర్ ఉండవు, సో వాళ్ళు రాయకపోయినా పర్వాలేదు. ఇక్కడ మండలం, ఖచ్చితంగా అందరికీ మండలం ఉంటుంది, మండలం పేరు రాయండి. ఇక్కడ జిల్లా, మీరు ఏ జిల్లాకు చెంది ఉన్నవారో అందరూ ప్రతి ఒక్క జిల్లాకు చెంది ఉంటారు కాబట్టి ఏదో ఒక జిల్లా మీరు రాయండి. ఇకపోతే అభయహస్తం గ్యారంటీ లబ్ధి పొందడానికి వివరాలు అని ఉంటుంది, దానికి కావాల్సినటువంటి టిక్ చేయండి అడుగుతుంది అనమాట. సో ఇక్కడ ఉన్నదల్లా మీ బయోడేటానే ఇక్కడ నింపారనమాట. ఇక్కడ అల్లా మీరు చూపించ చూపించారు కదా, ఇదంతా మీ బయోడేటానే. అయితే ఇప్పుడు మీకు ఏ పథకాని కోసం మీరు దరఖాస్తు పెట్టుకుంటున్నారో అనేది ఇక్కడ అడుగుతుంది. ఇక్కడ చూడండి, అభయహస్తం గ్యారంటీ పథకాలు లబ్ధి పొందడానికి వివరాలు, కావాల్సిన పథకాలు లబ్ధి కొరకు టిక్ చేయండి. జస్ట్ మీరు టిక్ చేస్తే సరిపోద్ది అనమాట. మీకు ఏ పథకాలు కావాలి అని ఫస్ట్ మహాలక్ష్మి మీరు ఎలిజిబుల్ అయితే రెండు వేల ఐదు వందలకి ఇక్కడ టిక్ చేయండి. ఇకపోతే ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ ఎలిజిబుల్ కాబట్టి ఇక్కడ టిక్ చేయండి. అయితే ఇక్కడ గ్యాస్ కనెక్షన్ నెంబర్ ఉంటుంది, ఈజీగా మీ గ్యాస్ బుక్ తీసుకొని దానికి కనెక్షన్ నెంబర్ ఉంటుంది, దాని నెంబర్ వేసేయండి. ఇక సరఫరా చేస్తున్న కంపెనీ పేరు, ఆ సరఫరా చేస్తున్న కంపెనీ పేరు గ్యాస్ బుక్ లో ఉంటుంది, డైరెక్ట్ చూసి అది వేసేయండి. ఇకపోతే సంవత్సరానికి వినియోగిస్తున్న గ్యాస్ సిలిండర్ సంఖ్య మ్యాక్సిమం మూడు లేదా నాలుగు అని వేయండి, ఎందుకంటే మీరు అవన్నీ వాడతారు అనమాట. చాలా మంది పొదుపుగా వాడతారు కాబట్టి అంతకు మించి ఎక్కువ వేయకండి. ఇక రైతు భరోసా పథకం ఏదైతే ఉందో, రైతు భరోసా పథకంలో భాగంగా మొత్తంగా మీరు ఎకరానికి పదిహేను వేలు పొందడానికి రైతు అని ఉంది, కౌలు రైత రైతు అని ఉంటుంది. మీరు కౌలు రైతు అయితేనే కౌలు రైతు పైన టిక్ పెడతారు, రైతు అయితే రైతు పైన టిక్ పెడతారు. ఇక పట్టాదారు పాస్బుక్ నంబరు, ఖచ్చితంగా పట్టాదారు పాస్బుక్ నంబర్ ఉంటుంది, అది నంబర్లో వేసేయండి కోలంలో. ఇకపోతే లాస్ట్కి సాగు చేస్తున్న భూమి వివరాలు సర్వే విస్తీర్ణం అడుగుతుంది. సో సాగు చేస్తున్న సర్వే వివరాలు విస్తీర్ణం వేస్తారనమాట. ఇది రైతు భరోసా పథకం సంబంధించి. ఇక ఇందిరమ్మ ఇల్లు పథకానికి సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలో కూడా మీరు అనుకోవచ్చు. సో ప్రతి ప్రతి దానికి ఇదే ప్రాసెస్ అనమాట. అయితే ఇందులో చూడొచ్చు మీకు ఇందిరమ్మ ఇల్లు పథకానికి ఇల్లు లేని అర్హులైన కుటుంబానికి ఇంటి నిర్మాణ ఆర్థిక సాయం కావాలా వద్దా? సో కావాలి కాబట్టి మీరు టిక్ పెడతారు. కాబట్టి అమరవీరులు మరియు ఉద్యమకారులు రెండు వందల యాభై చదరపు గజాల ఇంటి స్థలం. సో మీరు అమరవీరుల కుటుంబం అయితే అమరవీరుల కుటుంబం అయితే టిక్ పెట్టండి, లేదంటే వదిలేయండి. ఇక అమరవీరుల పేరు, మీరు ఎవరైతే ఉంటారో వారి పేరు రాయండి. అలాగే అమరులైన సంవత్సరం వారి పేరు రాయండి. అయితే అంటే అమరవీరులు అంటే ఓ పెద్ద ఇది అనుకోకండి మీరు. సో ఎవరైతే మీరు ఎవరి పేరు మీద బుక్ చేయాలనుకుంటారో వారిదే వారి యొక్క పేరు డీటెయిల్స్ రాయాల్సి ఉంటుంది అన్నమాట. అంటే వారు చనిపోయి ఉంటారు కదా, మీరు అప్లై చేసినటువంటి సపోజ్ కి మీ అమ్మ కానీ నాన్న కానీ లేదా ఇంకెవరైనా ఉంటారు కదా, వారు చనిపోయినట్లయితే వారి యొక్క పేర్లు రాయమన్నమాట అమరవీరులది. అయితే వారి డెత్ సర్టిఫికెట్ నెంబరు, అమరులైన సంవత్సరం, వారి యొక్క ఎఫ్ఐఆర్ పేరు, లేకపోతే అమరవీరుల పేరు, ఎఫ్ఐఆర్ నెంబర్ ఉంటుంది అనమాట. అంటే కొన్ని కారణాల వలన, కొన్ని తగాదాల వల్ల అమరులు అవుతారు కదా, అలాంటి వారికి ఇలాంటివి అడుగుతుంది అనమాట. సో వారికి చెందిన వారైతే ఈ కోలంలో నింపుతారు. సో యథావిధిగా అప్లై చేసుకోవాలనుకుంటున్న వారైతే మాత్రం అందరికీ ఇది వర్తించదు అనమాట. ఇకపోతే సామాన్యులు ఇందిరమ్మ ఇంటి కోసం అప్లై చేసుకోవాలనుకుంటే కనుక ఇక్కడ రెండు పాయింట్ రెండులో ఇక్కడ చూడండి, ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. అయితే తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారా అంటే తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నట్లయితే అవునని, లేదంటే కాదని టిక్ పెట్టండి. ఇకపోతే అయినచో కాదు అంటే మరి ఇంక ఇల్లు రానట్టే గుర్తుపెట్టుకోండి. సారీ, మీరు కాదంటే ఇల్లు రానట్టు కాదు, మీరు పాల్గొంటే అవునని రాస్తారు, లేదంటే కాదని రాసిండి, పల్లి టిక్ పెట్టండి. ఇకపోతే సంబంధిత ఎఫ్ఐఆర్ నెంబరు, సంవత్సరం, మీరు ఎఫ్ఐఆర్ నెంబరు చేయండి. ఒకవేళ జైలుకి వెళ్ళించో వారి వివరాలు అంటే జైలు పేరు కానీ, ఇంటి స్థలం పేరు కానీ, ఇకపోతే శిక్షణ స్థలం కానీ వివరాలు ఉంటే మీరు వేయచ్చు అనమాట. ఇలా అయితే ఇందిరమ్మ ఇల్లు పథకం కింద మీకైతే ఇల్లు అయితే డెఫినెట్లీ వస్తుంది. అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఇందులో సంబంధించినటువంటి డీటెయిల్స్ ఫిల్ చేయండి. ఇకపోతే అన్నింటికి ఇదే పథకం అన్నమాట, ఇంక అన్నింటికి ఇదే ప్రాసెస్ అనమాట. ఇక్కడ క్లియర్ చూడ వైఎస్ఆర్ సారీ చేయూత పథకానికి సంబంధించి కానీ, గృహజ్యోతి పథకానికి సంబంధించి కానీ ఇలా అన్ని ఫామ్ ఉంటుంది. ఈ ఫామ్ అనేది మీ ఊర్లో వచ్చినటువంటి కొంతమంది అధికారులు ఉంటారు, లేదంటే ఈ సేవ మీ సేవ కేంద్రంలో తీసుకున్నట్లయితే ఖచ్చితంగా ఇస్తారు అనమాట. దీంతో జత చేయాల్సిన డాక్యుమెంట్స్ ఏమైనా మీకు ఉదాహరణగా మీకు ఎగ్జాంపుల్గా కావాలనుకుంటే మాత్రం మీ యొక్క ఆధార్ కార్డ్ ఫోటో ఒకటి, ఆధార్ కార్డ్ ఫోటో పట్టుకెళ్ళండి. అలాగే ఎవరి పేరు మీద అప్లై చేస్తున్న వారి యొక్క మూడు ఫోటోలు మీరు రెడీ చేసి ఉంచుకోండి. ఎక్కడ కూడా క్యాస్ట్ ఇన్కమ్ అయితే అడగలేదు. క్యాస్ట్ ఇన్కమ్ ఒకవేళ ఉంటే మాత్రం దయచేసి రెడీ చేసి ఉంచుకోండి. క్యాస్ట్ ఇన్కమ్తో పాటుగా కొంతమంది ఇది సర్టిఫికెట్లతో పాటుగా ఇంకా చాలా మంది ఈకేవైసీ చేసుకున్నటువంటి వారు ఈకేవైసీ సంబంధించి ఎలాంటి అప్డేట్ చేయలేదు. మీరు దయచేసి హైదరాబాద్కి వెళ్ళి రావులు బ్యాటలు తన్నేసి లేనిపోని వాళ్ళు పెట్టుకోకండి. దయచేసి ప్రస్తుతానికి ఈ ఫార్మ్ నింపేసి మీరైతే దరఖాస్తు ఫామ్ ఇవ్వండి. సో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ డైలీ ఫాలో అవుతుంటే జై హింద్.